అదే బాగాలేదంట కదా, లోపల కూడా కొంత వస్తుంది కదా, అంతా కలిపి ఒకేసారి చేసేసి అదే
సార్ పదండి సార్, పదండి సార్, ముందు పదండి.
ఫోటోలు తీసి పగలు కొట్టాడు, ఫోటోలు తీసి దాన్ని మళ్ళీ రేపు ఎవడో మంచి బిల్డింగ్ వాళ్ళు కొట్టారు
రే బాబా చిన్నాడు వెనకరా.
వాడతాం కాలేజీ. రాగానే ఈ స్కూల్ని మళ్ళా తెరిపిస్తాం. రెండు వేల మంది పేద విద్యార్థులకు, నిరుపేద విద్యార్థులకి ఈ స్కూల్లో చదువు చెప్పిస్తామని చెప్పడం జరిగింది. అది హై స్టాండర్డ్లో చేస్తానన్నాను. సో మాట తప్పకుండా ఉండాలని వెంటనే యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడగటం, ఆనరబుల్ మినిస్టర్ లోకేష్ గారిని కూడా అడగటం, వారు వెంటనే ప్రారంభించమన్నారు. దాన్ని యాక్చువల్గా ఈరోజు ఎన్సీసీ ఎన్సీసీ అంటే చాలా పెద్ద కంపెనీ, నేషనల్ లెవెల్ కంపెనీ, వాళ్ళ దగ్గర దాన్ని రెనోవేట్ చేస్తున్నాం. చాలా చక్కగా గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ స్టార్ట్ చేశారు, చాలా చక్కగా చేశారు ఫస్ట్ ఫ్లోరు. అయితే ప్లే గ్రౌండ్ కూడా ఇక్కడ చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్లే గ్రౌండ్ డిజైన్ చేశారు. ఆ యొక్క డిజైన్ ఫైనల్ స్టేజ్లో ఉంది. బహుశా నాలుగైదు రోజుల్లో డిజైన్ అయిపోతే చక్కటి ప్లే గ్రౌండ్, అన్ని పిల్లలు ఆడుకోవడానికి అన్ని యాక్టివిటీస్ చేస్తున్నాం. ఈ పక్కన ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవన్నీ రేకులు, అవన్నీ డ్యామేజ్ అయిపోయినాయి ఎప్పుడో. లోపల పెద్ద పెద్ద చెట్లు మొలిచినాయి, ఆడంతా పాములు గీములు తప్పితే ఇంకేం లేవు. వాటన్నిటిని నేను యాక్చువల్గా మొన్న జేసీ గారు అందరూ విజిట్ చేశాము. తర్వాత ఆ కన్సర్న్ ఆర్ఎన్బి వాళ్ళకి చెప్పి దాని స్ట్రెంత్ని స్టడీ చేసి అవి పనికొస్తాయంటే ఉపయోగిస్తాం, ఇలాంటి డెమాలిష్ చేస్తామంటే ఈ బిల్డింగ్ ఒకటి పనికొస్తుంది అన్నారు, మిగతా రేకులు పనికిరావన్నారు. వాటిలన్నిటి యాక్చువల్గా డెమాలిష్ చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు నెల్లూరు టౌన్లో ఏదైతే ఎలక్షన్స్ ముందు నేను మాట ఇచ్చానో మాట తప్పకూడదని ఈ ఇయర్ వెయ్యి మంది స్టూడెంట్స్ తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ ఒక వెయ్యి, ఇంకా డిమాండ్ ఉంటే ఐదు వేల మంది స్టూడెంట్స్ వరకు ఇక్కడ చేయిస్తాం. సాయంకాలం మళ్ళీ పిల్లలకు స్నాక్స్ ఇచ్చి ఇక్కడ పిల్లల్ని ఆడిపించి తర్వాత మళ్ళీ తీసుకుపోయి ఇంటికాడ తీస్తాం. ఎందుకంటే కూలి నాలిపోయే తల్లిదండ్రులు తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి ఏ ఆరో ఏడో అవుతుంది. అంత పిల్లలు అక్కడికి పోయి వీధులు అక్కడ తిరగకుండా ఇక్కడే చదువు చెప్పటం, చదివించటం, పిల్లల్ని ఆడించటం, ఆటపాటలు, మంచి కాంపిటీషన్లో అన్ని కాంపిటీషన్లో పోటీ పడేటట్టుగా తీర్చిదిద్దాం. ఆ విధంగా ఒక మంచి కార్యక్రమం చేశాం. నిన్న కూడా సీఎం గారికి చెప్పాను, పీ ఏదైతే పీ ఫోర్ అని సీఎం గారు చెప్పారో దాంట్లో భాగంగా ఇక్కడ ఎవరినైతే తీసుకున్నా వాళ్ళందరినీ ఆ కుటుంబాల్ని ఏదైతే వెయ్యి మంది తీసుకుంటున్నాం, ఆ వెయ్యి బంగారు కుటుంబాలు వాళ్ళకి లోకల్గా ఉండే వాళ్ళని కొంతమందిని రిక్వెస్ట్ చేసి మ్యాప్ చేస్తాం. ఎన్నో నెల్లూరులో డిఫరెంట్ షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బంగారంగళ్ళు కావచ్చు, వాళ్ళు ఉండారు. వాళ్ళందరూ నేనే రిక్వెస్ట్ చేయదలుచుకున్నా, ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్కరు మ్యాప్ చేసుకోండి, వాళ్ళకి ఎడ్యుకేషన్ మొత్తం మేమే చేస్తున్నాం, గైడ్ చేయటం, మెంటరింగ్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.